690? ఓకే. బండికి సిల్ టైర్ ఉంది ముంగట. ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ ఉంది కానీ క్రాక్ వచ్చింది సార్, ఇక్కడికి వెళ్ళి వలిగింది. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది. మిగతా గ్లాసులు మొత్తం గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి కానీ ఫ్రంట్ గ్లాసు డ్యామేజ్ ఉంది. ఇగో దగ్గరికి వెళ్ళి చూడరు. ఓకే, డోర్ ఒరిజినల్. రెండు లెఫ్ట్ సైడ్, ఈ రెండు సిల్ టైర్లే ఉన్నాయి, బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ. ఈ డోర్ కూడా original. Door original. Maruti Suzuki Swift, sorry, Ertiga VDI. ఇవి వెనకాల వచ్చిన ఎర్టిగా నేమ్ దానికి స్క్రూలు వేసి ఉంది. Dickey door original, dickey glass original. లోపల ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ గ్లాసు కూడా ఒరిజినల్. ఇటు సైడ్ టైర్ కూడా సిల్ టైర్ ఉంది. Stepney okay. బంపర్లు పెయింట్ అయినాయి సార్ వెనక ముంగటి. ఈ డోర్ కూడా ఒరిజినల్. రీడింగ్ గ్యారంటీ లేదు. 1,20,600 తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. ఇన్బుల్ట్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. Four power windows, power steering. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. ఫ్రంట్ పొజిషన్ బంపర్ రీప్లేస్ అయింది. అడ్డపట్టి original. Left side chassis okay, left side apron okay. Bonnet కూడా ఒరిజినల్ ఉంది. బానట్కు పాన పెట్టలే. Right side apron okay. ABS brake ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. ఇంజన్ అయితే ఓపెన్ కాలే, ఇంజన్ ఒరిజినల్ ఉంది.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 10th మార్చి 2024 ఆదివారం. ఈరోజు వీడియో చేస్తున్న ఇది మారుతి ERTIGA VDi Delhi బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. కస్టమర్ ఢిల్లీ నుంచి తెచ్చుకున్నాడు. టీఎస్ నెంబర్ వేసింది, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి చుట్టూ చిన్న చిన్న టచ్అప్లు అయినాయి కానీ ఏ పీసు రిప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. వెనక బంపర్, ముంగటి బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. కానీ ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టి ఈ మూల క్రాక్ వచ్చింది. అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. 1,26,000 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. కస్టమర్ ధర 6,70,000 చెప్తుండు. 2015 రెండో నెలల తయారైంది. 2015, 2016 రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. అంటే సంవత్సరం తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. 2031 ఫిబ్రవరి దాకా జీవితకాలం ఉంటుంది. 2015 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2016 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్. ఇన్సూరెన్స్ లేదు. నాలుగు బ్రిడ్జ్స్టోన్ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా 50% ఉంటుంది. కస్టమర్ ధర 6,70,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫుల్ ఉంది. ముంగట బంపర్, పైన క్యారియర్, వెనుక బంపర్ ఉంది. చిన్న చిన్న టచ్అప్లు అయినా కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ ఉంది బండి. రీడింగ్ ట్యాంపరింగ్ అయింది, మిగతా అంతా ఓకే. 2015 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2016 సంవత్సరం తర్వాత రిజిస్ట్రేషన్ అయింది. కానీ జీవితకాలం 2031 ఫిబ్రవరి దాకా ఉంటుంది. ఏ రోజు రిజిస్ట్రేషన్ అవుతుందో ఆ రోజు నుంచే బండికి 15 సంవత్సరాలు కౌంట్ చేస్తాడు. నేను మొన్న లాస్ట్ టైం ఒకటి రామగుండం వాళ్ళకు మారుతి Ertiga ZA plus 1498 CC blue colour బండి తీసుకొచ్చి ఇచ్చిన. అది మ్యానుఫ్యాక్చరింగ్ ఏమో 2019 సెప్టెంబర్ ఆగస్టు ఉండే. కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ 2023 ఫిబ్రవరిలో మార్చిలో వేసుకున్నారు. దాని జీవితకాలం 2038 దాకా వస్తుంది. వాళ్ళు రిజిస్ట్రేషన్కి అయినప్పుడు ఇక్కడ వాళ్ళు 2023 బండి నుంచే ట్యాక్సీ కట్టించుకున్నారు. 19 లెక్కకు రాలేదు. ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ మాత్రమే అది. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ నుంచే కంటిన్యూగా 15 ఇయర్స్కు ట్యాక్సీ ఎంత వస్తుందో అంత కట్టిరు. ZA plus 1498 CC diesel engine, embassy vehicle ఉండే అది. 50,000 తిరిగింది. నేను ఢిల్లీ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి అమ్మిన, ఎన్ఓసి కూడా ఇచ్చిన, వాళ్ళ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఢిల్లీ బండే, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. బండికి ఎలాంటి లోన్ లేదు, ఇన్సూరెన్స్ లేదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ 6,70,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2031 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. నార్మల్ ఇంజనే, ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్ కాదు. 2016 అంటే ఖచ్చితంగా హైబ్రిడ్ ఇంజన్లే ఉంటాయి. 2015 ఆగస్టు సెప్టెంబర్ నుంచి హైబ్రిడ్ ఇంజన్లు వచ్చినాయి. ఇది normal engine VDI, Maruti Ertiga VDI 1248 CC diesel engine. లీటర్కు 18-19 mileage ఇస్తుంది. కస్టమర్ ధర 6,70,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.